రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మస్గూడ గ్రామంలో పోచమ్మకుంట అలుగువారింది. దీంతో ఇదిగో ప్రాంతంలో ఉన్న లోతట్టు కాలనీలకు వరద నీరు పోటెత్తింది. దీంతో పలు కాలనీ వాసులు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారు. అయినప్పటికీ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయినప్పటికీ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండటం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోచమ్మకుంట నుంచి నీరు బయటకు వెళ్లడానికి కాంట్రాక్టర్ పనులు చేయడం జరిగింది. అయితే చెరువు నుంచి బయటకు వెళ్లేందుకు కనెక్టివిటీ ఇవ్వకపోవడంతో ఇప్పుడు శాపంగా మారింది. మున్సిపల్ అధికారులు ఈ విషయమై అవగాహన ఉన్నప్పటికీ కాంట్రాక్టర్ను నియంత్రించడంలో విఫలమయ్యారు. ఈ విషయం కొన్నిసార్లు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ దృష్టికి వెళ్లడం జరిగింది. అయినప్పటికీ సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ సరైన చర్యలు సకాలంలో తీసుకోకపోవడంతో కాలనీలకు శాపంగా పరిణమించింది. పైగా పోచమ్మ కుంటలోకి ఎగువన ఉన్న ఎర్రకుంట తదితర చెరువుల నుంచి కూడా నీరు వచ్చి చేరుతుంది. భారీగా వర్షాలు కురుస్తున్నా కురుస్తున్నప్పుడు స్థానిక కాలనీ వాసులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడపవలసి వస్తుంది. చెరువు అలుగు మారడం వల్ల రాకపోకలు కూడా ఇబ్బందిగా పరిణమించింది అని రాష్ట్ర బీజేవైఎం కార్యవర్గ సభ్యుడు రామిడి సూర్యకర్ణారెడ్డి పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చి చూసినప్పటికీ తానేమి చేయలేను అనే సంకేతాలు ఇచ్చిందని ఆయన చెప్పారు. స్థానిక ప్రజాప్రతినిధులుగా కాలనీల వారి బాధలు చూస్తూ ఉండలేము కదా అని అన్నారు. అందువలనే జేసీబీని పిలిపించి తమ వంతు స్వచ్ఛంద కార్యక్రమం చేపట్టినట్టు కూడా రామిడి సూర్యకర్ణారెడ్డి తెలియజేశారు. ఎలాంటి సాకులు చెప్పకుండా తక్షణమే ఆ ప్రక్రియను పూర్తి చేయాలని ఆయన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ అతి గతి లేదని ఆయన విమర్శించారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అల్మాస్గూడ పోచమ్మకుంట చెరువు దగ్గర ఉన్నాము. ఎక్కడ లేని విధంగా ఈ గ్రామంలో మొత్తం మూడు చెరువులు ఉండడం విశేషం. ముఖ్యంగా ఈ గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇక్కడ పోచమ్మకుంట పొంగి పొర్లుతోంది. ఇక్కడ నీళ్లు అలుగుబారుతున్న నేపథ్యంలో ఇక్కడ లోతట్లో దిగువ ప్రాంతంలో ఉన్న కాలనీలకు జల దిగ్బంధం అయ్యాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రామిడి సూర్యకన్నారెడ్డి గారు ఉన్నారు. సూర్యకన్నారెడ్డి గారు చెప్పండి, ఇక్కడ దీన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
గత ఐదు సంవత్సరాల ముందు మన ఇంతకుముందు కూడా ఇక్కడ చెరువులు నిండిపోవడం జరిగింది. అప్పుడు ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు కేటీఆర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ మూడు చెరువులకు కలిసి ట్రంక్ లైన్ శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ ఈరోజు ఆ ట్రంక్ లైన్ ఒకటి కంప్లీట్ అవ్వడం జరిగింది. అల్మాస్గూడ కమాండ్ నుంచి పోచమ్మకుంట వరకు కమాండ్ ఇక్కడ పోచమ్మకుంట వరకు ట్రంక్ లైన్ కంప్లీట్ అవ్వడం జరిగింది. కానీ దానికి కనెక్షన్ ఇవ్వకపోవడంతో ఈరోజు ఆ ట్రంక్ లైన్ ఉపయోగం లేకుండా పోయింది. దీనికి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా అనేక సార్లు మేము వాళ్ళకి ఎన్నిసార్లు మేము విన్నపించినా కమిషనర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఇరిగేషన్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చూపించినా కూడా ఆ ట్రంక్ లైన్ వాళ్ళకు మాకు నీళ్లు రావట్లేదు అని చెప్పి వాళ్ళ మధ్యలోనే పూర్తిగా కంప్లీట్ చేశారు. కానీ కనెక్షన్ ఇవ్వకపోవడంతో వాళ్ళ మొత్తం కట్టింది కూడా వృధా అయిపోయిందని చెప్పి వృధా అయిపోవడం వల్ల ఈరోజు కింద ఉన్నటువంటి కాలనీలు Madhurapur colony, new Madhurapur colony, Amaravati colony, C M R colony, C Y R colony పూర్తిగా వాళ్ళ ఇళ్లలో నీళ్లు మళ్ళీ ఎప్పటిలాగానే మళ్ళీ నీళ్లు ఇళ్లలో పోవడం వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అంటే
ఇప్పటికైనా స్పందించి ఈ ట్రంక్ లైన్ దీనికి చెరువుకు కలిపితే ఆ నీళ్లు అందులో పోవడానికి ఉపయోగం, ఆ ట్రంక్ లైన్ వేసిన దానికైనా ఉపయోగం ఉంటుందని చెప్పి నేను
అంటే ఇప్పుడు ఈ చెరువు ఈ అలుగుబారుతున్న నేపథ్యంలో మీరు మున్సిపల్ అధికారులు దృష్టికి తీసుకెళ్లారా?
ఉదయం మార్నింగ్ నుంచి కమిషనర్ గారి దృష్టికి తీసుకున్నాను. ఇప్పుడే కమిషనర్ గారు కూడా వచ్చిపోవడం జరిగింది. వారు వచ్చి పొంతన లేని సమాధానం చెప్పుకోవడం జరుగుతుంది. మా మాట ఎవరైనట్లేదు, అందరూ అంతటా ఇదే పరిస్థితి ఉన్నది, మేము ఇప్పుడు ఏం చేయలేమని చేతులు ఎత్తేయడం జరిగింది కమిషనర్ గారు.
ఆహా. అంటే దీనికి శాశ్వత పరిష్కారం ఎట్లా? ఇప్పుడు పైన పైన ఎర్రకుంట నుంచి కూడా వస్తున్నాయి కదా.
శాశ్వత పైన ఎర్రకుంట నిండి ఆల్రెడీ ఈ చెరువులోకి రావడంతో ఈ ఈ చెరువు ఓవర్ఫ్లో అవడం జరుగుతుంది. ఆ కింద కాలనీ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు కమిషనర్ గారు పట్టించుకొని నేనే సొంత జేసీబీ చెప్పడం జరిగింది. ఆ జేసీబీ తీసుకొచ్చి ఇందులో కలపడానికి ప్రయత్నం చేస్తాను.
ఆహా. అంటే అట్లా కలిపితే ఇక్కడ టెక్నికల్గా ప్రాబ్లం వస్తుంది కదా
టెక్నికల్గా ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు. ఆ ట్రంక్ లైన్ అక్కడ వరకు కంప్లీట్ అయింది కాబట్టి ఆ ట్రంక్ లైన్లోకి నీళ్ళు పోయేటట్టు చేస్తాను.
మీరు అంటే మీరు సొంతగా చేస్తున్నారు దీన్ని,
సొంతంగా చేపిద్దామని ఇప్పుడు జేసీబీ పిలిపిస్తున్నాను, వస్తున్నారు.
అంటే ఆ యంత్రాంగం కార్పొరేషన్లో లేదా?
ఆ కార్పొరేషన్లో ఉన్నది కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, స్పందిస్తారు. కమిషనర్ గారు చేతులు ఎత్తేసాక ఇంకెవరు స్పందిస్తారు?
ఆహా.
కమిషనర్ గారు నా చేతి నా మాట నా కింది అధికారులు ఎవరు నా మాట వినట్లేదు అని చెప్పి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది.
ఆహా. అంటే ఈ చెరువు కట్ట పటిష్టంగా ఉందా?
చెరువు కట్ట పట్టించిన చెరువు కట్టకి ఎలాంటి ప్రాబ్లం లేదు, ప్రజలు దానికి భయపడాల్సిన అవసరం లేదు.
అంటే దీన్ని బట్టి చూస్తుంటే భవిష్యత్తులో కూడా మీ కనెక్షన్ ఇచ్చినా కూడా పైన మళ్ళీ ఎర్రకుంట నుంచి నీళ్ళు రావడం ఇది ఒక శాశ్వత పరిష్కారం అంటూ ఏం లేదా?
శాశ్వత పరిష్కారం ఆ ట్రంక్ లైన్ కంప్లీట్ చేసిన ట్రంక్ లైన్ దీనికి కనెక్షన్ ఇస్తే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయి కాబట్టి కట్టకు కానీ చెరువు నిండా కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి ఆ ఉద్దేశంతో ఆ ట్రంక్ లైన్ వేయడం జరిగింది.
ఆ. ఆ.
దాన్ని కలపకపోవడంతో మళ్ళీ అదే ప్రాబ్లం మళ్ళీ రావడం జరిగింది.
ఆ.
అది కలిపితే ఈ ప్రాబ్లం అనేది ఉండదు.
అంటే దీనికి ఈ నిర్లక్ష్యానికి కారణం మీరు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
నిర్లక్ష్యం గత రెండు సంవత్సరాలు అయిపోయింది ట్రంక్ లైన్ పూర్తయి. రెండు సంవత్సరాల నుంచి కనీసం ఇక్కడ కలపడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కార్పొరేషన్లో కార్పొరేటర్ల ప్రజాప్రతి పదవి కాలం కూడా పూర్తవడంతో అధికారుల ఇష్టారాజ్యంతో చెప్పేవారు లేక చెడిపోయారు అన్నట్టు ఈ ఈరోజు ఈ పరిస్థితికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రభుత్వమే అని చెప్పి చెప్పారు.
మాట్లాడుతున్నారు కాళ్ళు.
చెప్పండి, ఇక్కడ మీరు ఈ అలుగుబారుతుంది కదా చెరువు పోచమ్మకుంట, ఏంటి మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తుందా?
మేము మేము చెరువు కిందనే ఉంటాము. ఈ నీళ్ళు మా ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఫీట్ పైన పోతున్నాయి అక్కడ. ఈ మాకు ట్రంకుది కూడా మా ఇంటి ముందు అయిపోయింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడ కలెక్ట్ కనెక్షన్ ఇవ్వకుండా పోవడం వలన ఈ నీళ్ళు మా ఇంటి వరకు వస్తాయి. మా కాలనీ మొత్తం, మా సిఎంఆర్ కాలనీ, సాయిబాబా గుడి టెంపుల్ అదంతా వాటర్ ఫుల్. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు ఇవి రావడం పోవడం, పిల్లలు చేయడానికి స్కూల్ పోయి రావాలంటే కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ వర్షాల నుంచి చాలా అయితే ఇబ్బంది అవుతుంది.
అంటే ఈ మధ్యకాలం ఎన్నోసారి ఇది?
ఇది మూడు నాలుగు మూడు నాలుగు సార్లు అవుతుంది. పెద్ద పెద్ద భారీ వర్షాలు పడుతున్నాయి. దానికి అది ఆ కనెక్షన్ ఇవ్వకపోవడం వలన ఈ మా కాలనీ మొత్తం మునిగిపోతుంది. దాని నుంచి మళ్ళీ కింది కాలనీకి పోతుంది, మధురాపూరి కాలనీ ఇవన్నీ అట్లా.
ధన్యవాదాలు. ఇప్పుడు దీన్ని నష్టపోతున్నారు కదా కాలనీ వాళ్ళు, కనీసం దానికి ఏమన్నా ఏర్పాట్లు?
ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఏదైనా మేము చేయాల్సిందే, ప్రజలు ప్రజలు వాళ్ళు యూనిట్గా చేసుకోవాల్సిందే. ఇక్కడ అధికారులు ఎవరు లేరు, అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేరు.
ఓకే, అంటే మీరు ఏమైనా అఫీషియల్గా మళ్ళీ రిటర్న్ ఇస్తారా?
ఆల్రెడీ ఇస్తే ఇస్తూనే ఉన్నాం, రోజు ఇస్తూనే ఉన్నాం, రెండు సంవత్సరాలు ఇస్తూనే ఉన్నాము. ఎక్కడ ఇచ్చినది అక్కడ ఉంది. పేపర్లు మేము ఇచ్చిన కంప్లైంట్స్ తీసుకుపోయి చెత్తబుట్టలో పడేస్తున్నారు. దానికి ఎక్కడ సా నిధులు లేవు, నిధులు లేవు అని చెప్పి చెప్తున్నారు. శాంక్షన్ అయిన నిధులు కూడా కనీసం టెండర్ అయిన పనులు కూడా కాంట్రాక్టర్ని పిలిచి పని చేయించలేని దుస్థితిలో ఉన్నది అధికారులు. కోమటికుంట చెరువు నుంచి నీళ్ళు ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
కాలనీ మొత్తం నాలుగు రోడ్లు మొత్తం నీళ్లు నీట నీటిమయం అయిపోవడం జరిగింది. డెబ్బై ఐదు లక్షల రూపాయలు మేము గతంలో కార్పొరేటర్గా ఉన్నప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్ అయిపోయి రెడీగా ఉన్నది. ఆ పైప్ లైన్ వేయడానికి వీళ్ళకు కాంట్రాక్టర్ తోటి పని చేయించే అంత వీళ్ళకి అంత టైం కూడా లేదని చెప్పి భావిస్తున్నాను. సంవత్సరంన్నర అయితే ఉన్న డబ్బులను కూడా ఖర్చు చేయలేని పరిస్థితులు ఉన్నది. కొత్త డబ్బులు తర్వాత విషయం, ఉన్న డబ్బులను తీసుకొచ్చి పని చేయడానికి కూడా వీళ్ళకు అవి అవ్వట్లేదు. వీళ్ళతో
ఓకే, ఏమన్నా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారా?
మేము తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఇప్పుడు వర్షాలు పడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రేపు ఈరోజు పరిష్కారం శాశ్వత వెంబడి కూడా చేయకపోతే రేపు పొద్దున పెద్ద ఎత్తున కాలనీ వాసులతో పెద్ద ఎత్తున మేము కార్యాచరణ రూపించుకొని దాన్ని కంప్లీట్ అయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి
ఇది ఒక్క చెరువే కాదు, ఆ పై చెరువు నుంచి కూడా అక్కడ కూడా వచ్చి ఫుల్ ఇప్పుడు కాలనీ మొత్తం నీళ్ళే, వాటర్ మొత్తం కాలనీలో మొత్తం అదే.
అయితే అల్మాస్గూడ కాలనీ నుంచి చెత్త వేసే వాళ్ళు ఇక్కడ నేను చూశాను, బస్తాల కొద్ది మూటల కొద్ది తీసుకొచ్చి వేసారు. ఆ హోల్ టచ్ అవుతున్నది, వాటర్ క్లియర్గా వెళ్ళట్లేదు. దానివల్ల ఇప్పుడు ఇలా ఆ వాటర్ క్లియర్గా వెళ్తే పైకి నుంచి వచ్చేది కూడా కాదు.
ఇది పా పాతది ఉన్నట్టుంది తూము, ఆ తూము నుంచి పోతలేవు.
కానీ ఎన్ని బస్తాలు అంటే అసలు ఎంత చెప్పినా కూడా అల్మాస్గూడలో కిరాయికి ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఓనర్స్ కాదు, ఓనర్స్ కిరాయికి ఉన్న వాళ్ళు ఎక్కువ చెత్త తీసుకొచ్చి చేస్తారు. అది నేను చెత్త నిషేధించాలి.
అంటే మున్సిపాలిటీ వాళ్ళు కాదా?
మున్సి మున్సిపాలిటీ వాళ్ళు కాదు, మొత్తం కాలనీలో రెంట్కున్న రెంట్కున్న వాళ్ళు బస్తాలలో తీసుకొచ్చి అల్లేసిపోతారు. కరెక్ట్ మన తూము దగ్గరనే వేసిపోతారు.
ఆ ఆ మూటలు ఏమైందంటే హోల్కు అడ్డుపడుతుంది, దానివల్ల నీళ్ళు సాఫీగా లేదు.
ఓకే.
ఎంత చెప్పినా నేను కూడా ఎన్నిసార్లు చెప్పినా చెప్పినా ఎవరు వినిపించు
అది పాతతో ఉన్నట్టుంది, చిన్నగా పోవట్లేదు.
పొయ్యే నీళ్ళు కూడా పోకుండా మూటలు వేస్తారు. ఈ ఫస్ట్ చెత్త నిషేధించాలి.
ఈ అలుగు ఇవాళ పరిష్కారం అవుతుందా?
ఈరోజు పరిష్కారం చేస్తాం, ఇది చేసేస్తాం. ట్రంక్ లైన్లోకి వెళ్ళేటట్టు ఇది చేసేస్తాం.
ధన్యవాదాలు. కెమెరామెన్.